టాలీవుడ్లో మళ్లీ బిగ్ బాస్ సందడి మొదలైంది. ఇప్పటికే 3 సీజన్లలో సూపర్ హిట్ అయిన బిగ్ బాస్ నాలుగో సీజన్కు రెడీ అయ్యింది. కరోనా కారణంగా షూటింగ్లు ఆగిపోవడంతో బిగ్ బాస్ షో ఉంటుందా లేదా అన్న అనుమానాలు తలెత్తాయి. కానీ ఆ అనుమానాలకు ఫుల్ స్టాప్ పెడుతూ బిగ్ బాస్ 4ను అనౌన్స్ చేశారు నిర్వాహకులు. సౌత్ నార్త్ అన్న తేడా లేకుండా ఇండస్ట్రీలో సూపర్ హిట్ అయిన రియాలిటీ షో బిగ్ బాస్. ఇప్పటికే తెలుగులో 3 సీజన్లు పూర్తి చేసుకున్న ఈ షోకు సంబంధించి నాలుగో సీజన్ టెలికాస్ట్కు రెడీ అవుతోంది. ఇప్పటికే షో గురించి అధికారిక ప్రకటన వచ్చింది. దీంతోపాటు షోలో పాల్గొనే కంటెస్టెంట్లకు సంబంధించి కూడా రకరకాల వార్తలు మీడియాలో వినిపిస్తున్నాయి. ఈ లిస్టులో ప్రధానంగా వినిపించిన పేరు బిత్తిరి సత్తి. TV9లో ఇస్మార్ట్ న్యూస్ షో నుంచి సత్య సడన్గా తప్పుకోవడంతో బిగ్ బాస్ కోసం సత్తి నిర్ణయం తీసుకున్నాడన్న ప్రచారం జరిగింది. కానీ ఈలోగా సత్తి సాక్షి టీవీ స్క్రీన్ మీద కనిపించడంతో అవన్నీ రూమర్స్ అని తేలిపోయింది. అంటే బిగ్ బాస్ 4లో సత్తి లేనట్టే అనమాట. ఇక బాగా వైరల్ అవుతున్న మరో పేరు రష్మి. ప్రస్తుతం టాలీవుడ్ టాప్ యాంకర్గా పేరు తెచ్చుకున్న రష్మి యాంకరింగ్లో బిజీగా ఉంది. ఈ సమయంలో 4 నెలల పాటు షోస్కు బ్రేక్ ఇచ్చి బిగ్ బాస్లో పాల్గొనడం అంటే రిస్కే. మరి రష్మి నిజంగానే బిగ్ బాస్ షోలోకి వస్తుందా అనేది చూడాలి. ప్రధానంగా వినిపిస్తున్న మరో పేరు మంగ్లీ. వరుసగా వీడియో సింగిల్స్ రిలీజ్ చేస్తూ ఓ రేంజ్లో పాపులర్ అయిన ఈ గాయని బిగ్ బాస్ షోలో పాల్గొనేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తుందన్న ప్రచారం జరుగుతోంది. అయితే అందుకు సంబంధించి మంగ్లీ ఎలాంటి ప్రకటన చేయలేదు. సోషల్ మీడియాలో తన ఫోటోలతో హల్చల్ చేసే యాంకర్ వర్షిణి సౌందరరాజన్ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తోంది. గత సీజన్లో పాల్గొన్న సింగర్ గీతా మాధురి భర్త టాలీవుడ్ యంగ్ హీరో నందు ఈ సీజన్లో కంటెస్టెంట్గా పాల్గొనే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. జబర్దస్త్ షోతో పాపులర్ అయ్యి ఇటీవల హీరోగాను సినిమా చేసిన సుడిగాలి సుధీర్ పేరు కూడా ఈ లిస్టులో వినిపిస్తోంది. సీనియర్ నటి శ్రద్ధాదాస్ ఈ సీజన్లో తన పర్ఫార్మెన్స్తో బిగ్ బాస్లో హల్చల్ చేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అలాగే సీనియర్ స్టార్ యాంకర్ ఝాన్సీ కూడా కంటెస్టెంట్ల లిస్టులో ఉన్నట్టుగా టాక్ వినిపిస్తోంది. అలాగే మరో సింగర్ సునీత కూడా ఈసారి షోలో పాల్గొంటున్నట్టుగా చెప్తున్నారు. అలాగే కమేడియన్స్ తాగుబోతు రమేష్, అలాగే యూట్యూబ్ స్టార్ వైవా హర్ష పేర్లు కూడా ఇందులో వినిపిస్తున్నాయని చెప్తున్నారు. అలాగే ఒకప్పటి లవర్ బాయ్ తరుణ్ కూడా ఈసారి షోలో పాల్గొనే అవకాశం ఉందని ప్రచారం జరిగింది. అయితే ఈ వార్తలపై స్పందించిన తరుణ్ తాను బిగ్ బాస్లో పాల్గొనడం లేదని, భవిష్యత్తులో కూడా పాల్గొనబోనని క్లియర్గా చెప్పేశాడు. అయితే ప్రస్తుతం ప్రచారంలో ఉన్న లిస్ట్ అధికారికం కాదని షో నిర్వాహకులు కూడా ప్రకటించడం జరిగింది. అధికారికంగా కంటెస్టెంట్ లిస్ట్ రిలీజ్ చేయబోమని, పాల్గొనబోయేది ఎవరు అన్న విషయం షో ప్రారంభమయ్యే రోజే తెలుసుకోవాలంటున్నారు బిగ్ బాస్ నిర్వాహకులు.